Welcome to fair media. ఇవాళ మీతో షేర్ చేసుకోవాలనుకున్నటువంటి అంశం, ఈ నెల 18వ తేదీ నాడు warangal ఇస్లామియా కాలేజీలో వక్ఫ్ అమెండ్మెంట్ యాక్ట్కు వ్యతిరేకంగా All India Muslim Personal Law Board అతి భారీ సభను ఏర్పాటు చేయబోతున్నది. ఈ యొక్క సభను విజయవంతం చేయడానికి warangal లో ఉన్నటువంటి ముస్లిం కమ్యూనిటీ సెంటర్ ములుగు రోడ్లో ఉంది. ఇటువంటి కమ్యూనిటీ సెంటర్ ఇక్కడ రౌండ్ టేబుల్ సమావేశం నిర్వహించడం జరిగింది. ఈ రౌండ్ టేబుల్ సమావేశంలో వివిధ రాజకీయ పార్టీల నాయకులు, కమ్యూనిస్టు పార్టీల నాయకులు మరియు అంబేద్కరిస్టులు, అట్లాగే వివిధ సెక్షన్స్ మరియు ప్రధానంగా దేశంలో ఎదుర్కొన్నటువంటి మధ్య భారతంలో ఆపరేషన్ కగారుకు వ్యతిరేకంగా కూడా ఇక్కడ ప్రస్తావన రావడం జరిగింది. అట్లాగే ఈ యొక్క సమావేశానికి అధ్యక్ష వర్గంలో ఉన్నటువంటి ముఖ్యంగా మౌలానా ఫసియుద్దీన్ ఖాస్మీ, ఈయన All India Muslim Personal Law Board Warangal జిల్లా కన్వీనర్. తర్వాత ఎంఏ మజీద్ warangal మరియు హనంకొండలో సుపరిచితమైనటువంటి, తనకు ఆరోగ్యం సహకరించకపోయినా కూడా దీర్ఘకాలంగా సభ అయిపోయేంత వరకు కూడా వేచి చూసి ఉండి వెళ్ళడం జరిగింది. అట్లాగే ఏఐఎంఐఎం పార్టీకి చెందినటువంటి warangal జిల్లా కన్వీనర్ ఎంఏ సుభాన్ పాల్గొన్నారు. అయితే ఈ యొక్క సభ నిర్వహణ కార్యక్రమాన్ని కంప్లీట్గా మొదటి నుండి చివరి వరకు అత్యంత విజయవంతంగా నిర్వహించినటువంటి వారు మొహమ్మద్ అబ్దుల్ అలీ జుబేర్. ఈయన తన యొక్క పరిచయము ఇండియన్ నేషనలిస్ట్ మూవ్మెంట్ జనరల్ సెక్రటరీగా చేసుకున్నప్పటికీ కూడా ఈ యొక్క జరగబోయేటువంటి వక్ఫ్ వ్యతిరేక బహిరంగ సభకు ఏ రకంగా విజయవంతం చేయాలి అనేటువంటి అంశంపై ఈ యొక్క రౌండ్ టేబుల్ను కోఆర్డినేట్ చేయడం జరిగింది. Thank you.
RSS యొక్క 100 సంవత్సరాలు పూర్తయిన సందర్భంలో ఈ దేశంలో మైనార్టీల మీద 2014 నుండి అధికారంలో వచ్చిన నాటి నుండి మోడీ ప్రభుత్వం రకరకాల రూపంలో ఈరోజు దాడులు చేస్తూ ఉన్నది. అందులో భాగంగానే ఈ యొక్క వక్ఫ్ అమెండ్మెంట్ యాక్ట్ బిల్లు గతంలో ఏదైతే సిఏ ఎన్ఆర్సీకి వ్యతిరేకంగా ఈ ముస్లిం సమాజం పెద్ద ఎత్తున ఈ హన్మకొండ ప్రాంతంలో మనం బహిరంగ సభ ఏదైతే నిర్వహించినామో అదే పద్ధతిలో ఈరోజు అన్ని రాజకీయ పార్టీలు, విద్యార్థి సంఘాలు కలుపుకొని ఈ కేంద్ర ప్రభుత్వం తీసుకొచ్చినటువంటి ఈ యొక్క బిల్లుకు వ్యతిరేకంగా ఈ నెల 18వ తేదీ నాడు జరుగుతున్న ఈ బహిరంగ సభకు విజయవంతం చేయడానికి మా వంతు కృషి చేస్తామని ఈ సందర్భంగా తెలియజేస్తూ, అదేవిధంగా ఈరోజు ఇంత పెద్ద సంఖ్యలో వామపక్ష పార్టీలు, అంబేద్కర్ సంఘాలు, సోషలిస్ట్ సంఘాలు, విద్యార్థి సంఘాలు ఈ యొక్క కార్యక్రమంలో వచ్చినందుకు వారికి కూడా ప్రత్యేకమైన అభినందనలు తెలియజేస్తూ, ఖచ్చితంగా ఈ యొక్క 18వ తారీఖు జరుగుతున్న ఈ యొక్క బహిరంగ సభ కేంద్ర ప్రభుత్వం యొక్క పునాదులు కదిలే విధంగా ఉండాలని ఈ సందర్భంగా తెలియజేస్తూ ఈ అవకాశం మీ అందరూ కూడా ఉద్యమ వందనాలు తెలియజేస్తాం.
Thank you అన్న. ఈరోజు All India Muslim Personal Law Board Warangal బాధ్యులు జుబేర్ భాయ్ నేతృత్వంలో ఏదైతే ఇటీవల పార్లమెంట్ ఉభయ సభల్లో తీసుకొచ్చినటువంటి ఏదైతే వక్ఫ్ సవరణ బిల్లు సంబంధించినటువంటి ఆమోదమైందో, ఈ దేశవ్యాప్తంగా ఉన్నటువంటి ఏదైతే ముస్లిం సంబంధించినటువంటి ప్రజానీకానికి వారి ఆర్థిక మూలాల మీద పెద్ద ఎత్తున ఒక పకడ్బందీ ప్రణాళికతో ఒక మోడీ సర్కారు దెబ్బ కొట్టాలనే ఆలోచనతో ఇటువంటి చట్ట సవరణ కూడా తీసుకురావడం జరిగింది. దానిలో భాగంగా నేను బీఆర్ఎస్ పార్టీ రిప్రజెంటేషన్ ఇక్కడికి రావడం జరిగింది. మా జిల్లా పార్టీ అధ్యక్షులు దాస వినయ్ భాస్కర్ గారు, మా పార్టీ వర్కింగ్ ప్రెసిడెంట్ కేటీఆర్ గారితో అత్యవసర సమావేశం ఉండడం వల్ల వారిని మమ్మల్ని ప్రతినిధిగా పంపడం జరిగింది. అలాగే నేను కూడా గతంలో ఒక దళిత బహుజన సంఘాల్లో, విద్యార్థి సంఘాల్లో పనిచేసినటువంటి ఒక అంబేద్కర్ ముందు అందరికీ కూడా పేరు పేరున జైభీములు తెలియజేస్తూ చాలా సంతోషం. ఇక్కడ దాదాపు 2-3 గంటల నుంచి ఇక్కడ అందరి అంటే నేను వచ్చి 4 నాకు నేను 5:30 వరకు రావడం జరిగింది. చాలా మంది కూడా అనేకమైనటువంటి వక్తలు అనేకమైనటువంటి విషయాలను కూడా ఈ సందర్భంలో చర్చించి వారందరికీ కూడా ప్రత్యేకమైనటువంటి ధన్యవాదాలు తెలియజేస్తూ ఈ సందర్భంగా, ఎందుకంటే పార్టీ నుంచి వచ్చిన వాటి మొన్న జరిగినటువంటి పార్లమెంట్ సెషన్లు ఉభయ సభలలో దురదృష్టవశాత్తు లోక్సభలో మా సభ్యులు లేరు, కానీ రాజ్యసభలో మా ఏదైతే అప్పుడు ఉమ్మడి ఆంధ్రప్రదేశ్ మాజీ స్పీకర్ కేఆర్ సురేష్ రెడ్డి రాజ్యసభ సభ్యులు, మా బీఆర్ఎస్ పార్టీ ఏదైతే బీఆర్ఎస్ పార్టీ అక్కడ ఉన్నటువంటి ఫ్లోర్ లీడర్ వారి నేతృత్వంలో ఏదైతే జరిగినటువంటి ఓటింగ్ కూడా మిగతా ఏదైతే ఈ వక్ఫ్ బిల్లుకు సవరణ బిల్లుకు యాంటీగా ఓట్లు వేసిరో వాళ్ళ తరఫున కూడా మా సభ్యులు అక్కడ ఉన్నటువంటి రాజ్యసభలో 4-5 సభ్యులు కూడా వారికి మద్దతు పలికి ఏదైతే బీఆర్ఎస్ పార్టీ ఉనికిని కూడా వాణిని కూడా ఆ రోజు పార్లమెంట్ ఆవరణలో వినిపించారనేటువంటి విషయాన్ని కూడా మీ అందరి ముందు కూడా తెలియజేస్తూ, ఏది ఏమైనా కూడా ఈ రోజు ఏదైతే అగెనెస్ట్ వక్ఫ్ అమెండ్మెంట్ సంబంధించిన యాక్ట్ ఏదైతే ఉందో నేను అనుకుంటా ఉన్నాను, మా పార్టీ కావచ్చు, ఒక అంబేద్కర్ గా నేను అభిప్రాయాన్ని వ్యక్తం, కేవలం మీ ముస్లిం ఆర్థిక మూలాల మీదనే దెబ్బ అని చెప్పేసి మేము అనుకోవట్లేదు. యావత్తు ఈ నరేంద్ర మోడీ ఒక మనుస్మృతి ధర్మం, మనుధర్మ శాస్త్ర ఆధారంగా ఒక్కొక్క స్టెప్ బై స్టెప్ ఏదైతే భారత రాజ్యాంగం ద్వారా ఈ స్వేచ్ఛ వాయువులతో ఆత్మ గౌరవంతో జీవిస్తున్న మూలవాసి ప్రజలైనటువంటి ఈ భారతదేశంలో ఎస్సీ ఎస్టీ బీసీ ప్రజలను చాలా తెలివిగా ఈ రోజు వారు ఒక్కొక్క మెట్టు ఏదైతే చెట్టు నరుకుతున్నట్టుగా ఒక్కొక్క వర్గాన్ని కూడా దూరం చేస్తూ ముందుగా ముస్లింతో స్టార్ట్ అయింది. అంతకుముందు ఏదైతే చాలా మంది సోదరులు చెప్పారు, రేపు దళిత క్రిస్టియన్ల మీద కావచ్చు, ఏదైతే చాలా అనేకమైనటువంటి సందర్భాలలో కూడా చూసినాం. ఎందుకంటే భారతదేశ పార్లమెంట్ ఏదైతే ఒక సంవత్సరం క్రితం ఏదైతే హోంశాఖ మంత్రి అమిత్ షా గారు అప్పుడున్నటువంటి ఆ లోక్సభ సభ్యులను ఉద్దేశించి మీరు ఊరికే అంబేద్కర్ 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 అనే బదులు రామునో దేవుని అంటే మీకు మంచిగా ఉంటది కదా, మీ జీవితం ధన్యమైనది కదా, ఊరికే అంబేద్కర్ పేరు ఉచ్చరిస్తారంటే మెజార్టీ ప్రజలు రోజు అంబేద్కర్ ఆలోచన విధానంతో అంబేద్కర్ పుణ్యం వల్ల ఈ రోజు ఉద్యోగాల ఉన్నత రంగాలలో వ్యాపారాల్లో ఉద్యోగాలలో ఉన్నోళ్ళు కూడా ఆ రోజు అంబేద్కర్ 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 అని ఆ రోజు అమిత్ షా అంటే మాట్లాడలేనటువంటి పరిస్థితి. అట్లా కనుక ఎప్పటికప్పుడు కూడా ఏదైతే విభజించి పాలించాలనేటువంటి నిదానంతో ఒక పకడ్బందీ ప్రణాళికతో ఏదైతే ఈ ఎన్డీఏ కూటమి భాగస్వామ్య పక్షాలు కావచ్చు, నరేంద్ర మోడీ సర్కారు కావచ్చు, ఆర్ఎస్ఎస్ కనుసన్నల్లో ఒక్కొక్క యాక్ట్ తీసుకొచ్చి మేము రాజ్యాంగాన్ని అంబేద్కర్ రాజ్యాంగాన్ని మార్చి మా మనుస్మృతిని అమల్లోకి తీసుకొస్తామని చెప్పేసి వాడు ఎన్నికల ముందు చెప్పినా కూడా మనం సైలెంట్ గా ఉన్నాం. ఏదైతే మనం పనిచేసుకుంటూ పోతానం కానీ యూనిటీగా ఏదైతే విభజించి పాలించాలంటే దాంట్లో మనం పావులు అవుతా ఉన్నాం. ఎస్సీలు ఎస్సీలమే, ఎస్టీలు ఎస్టీలమే, బీసీలు బీసీలమే, నాది ఆ పార్టీ ఈ పార్టీ కానీ మన అందరికీ కూడా వ్యక్తిగత ప్రయోజనాల కంటే వ్యవస్థ ప్రయోజనాలు వచ్చినప్పుడు నువ్వు ఏ రాజకీయ పార్టీలు ఉన్నాయి కానీ ఈ రోజు నీ మూలం నీ వ్యవస్థ దెబ్బతింటున్నప్పుడు నువ్వు ఆ రాజకీయ పార్టీలకు అతీతంగా ఈ రోజు మన కోసం వచ్చినప్పుడే మనం అనుకున్నటువంటి పని ముందుకెళ్తామని చెప్పేసి కూడా ఈ సందర్భంగా కూడా తెలియస్తూ చాలా అంశాలు ఉన్నాయి. ఏది ఏమైనా మీరు ఏదైతే ఎల్లుండి 18వ తారీఖు ఇస్లామియా కాలేజ్ గ్రౌండ్స్ లో జరగబోయేటువంటి సభకు కావచ్చు, ర్యాలీ కావచ్చు, మా వినయ్ భాస్కర్ గారు ఇప్పటికే చెప్పారు, మీకు కూడా చెప్పమన్నారు. ఇటు పశ్చిమ నియోజకవర్గం నుంచి కావచ్చు, తూర్పు నియోజకవర్గం నుంచి కూడా పెద్ద ఎత్తున మా పార్టీ పక్షాన కూడా కార్పొరేటర్లు, ఇక్కడ డిప్యూటీ మేయర్ మసూద్ కూడా మా పార్టీ ప్రతినిధులు. మీరు ఇచ్చిన టార్గెట్ ఇచ్చినా సరే, లేకపోతే మేము మీకు ఈ రోడ్లకి వచ్చినా సరే అని చెప్పేసి ఖచ్చితంగా మా వినయ్ భాస్కర్ గారి నేతృత్వంలో మీ సభ, మన సభ, మనందరి సభను విజయవంతం చేసి ఈ మనుధర్మ పాలకులకు చెప్పపెట్టులాగా ఉండడానికి టీఆర్ఎస్ పార్టీగా ఒక అంబేద్కర్ మేము కూడా సిద్ధంగా ఉంటామని చెప్పేసి కూడా ఈ సందర్భంగా కూడా తెలియజేస్తూ, ఏదైతే నేను ఏమంటా ఉన్నానంటే చాలా మంది సోదరులు చెప్పారు, ఒక సమస్య వచ్చినప్పుడే ఐక్యమత్యంగా ఉండడం కాకుండా ఒక జాయింట్ యాక్షన్ కమిటీ లాగా ఉమ్మడి warangal జిల్లా ఉంటే ఒక హత్యలు జరిగినప్పుడు, మన బిడ్డల మీద మానభంగాలు జరిగినప్పుడు, ఒక విద్యార్థికో లేకపోతే నాయకునికో అన్యాయం జరిగినప్పుడు ఒక ప్రశ్నించే గొంతుకగా ఈ ఉమ్మడి warangal జిల్లాలో ఒక నాయకత్వం ఉన్నదంటే కూడా పాలక పార్టీలు భయపడతాయి, ప్రతిపక్ష పార్టీలు భయపడతాయి, ఏదైతే ఇక్కడ సమాజంలో ఉన్నటువంటి అన్ని వర్గాల్లో కూడా సంబంధించిన వ్యవస్థలు భయపడతాయి. కనుక ఆ రకంగా మన కార్యాచరణ ఉండాలని చెప్పేసి కూడా ఈ సందర్భంగా కూడా తెలియజేస్తూ, ఈ వ్యక్తుల పంచాయతీ వ్యవస్థ మీద జరిగేటువంటి దాడి ఇప్పుడు మైనార్టీ ముస్లింల పైన అయిపోయింది, రేపు ఇంకొక కమ్యూనిటీ పైన తీసుకొస్తాడు ఈ రోజు. కాబట్టి ఇదంతా కూడా క్షుణ్ణంగా పరిశీలించి ఐకమత్యంగా మనం ఉద్యమాలు చేయాల్సినటువంటి అవసరం ఎంతైనా ఉందని చెప్పేసి కూడా తెలియజేస్తూ అన్న చెప్పడం జరిగింది. ఏదైతే యూపీ సర్కారులో ఆపరేషన్ కాగా చేసారో ఎన్డీఏ కూటమిలో ఈ రోజు అప్పుడు ఆపరేషన్ గ్రీన్ అంటూ ఇప్పుడు ఆపరేషన్ కర్రెగుట్టలకు సంబంధించినట్టు చూస్తాను. ఓ పక్క ఆదివాసీ బిడ్డ నేలరాజానికి చాలా మంది చెప్పారు, సమయం లేదాక కేసీఆర్ గారు కూడా మన బహిరంగ సభ తప్పులు ఉండొచ్చు, నేను కాదనలేదు. కానీ ఈ రోజు ఐక్యపక్షమా లేకపోతే అన్ని రాజకీయ పార్టీలు పెట్టినప్పుడు ఆ సమస్య ఎట్లా సర్దుమణగాలని చెప్పేసి మన సమస్య పరిష్కారం ఉండాలి తప్ప గతంలో ఆ పార్టీ వాళ్ళు ఏం చేసారు, ఇప్పుడు వాళ్ళు ఏం పార్టీ వాళ్ళు చేసారు, ఈ రోజు రాజకీయాలు విమర్శించదలుచుకోవాలి. ఒక చిన్న విజ్ఞప్తి, ఎందుకంటే ఇక్కడ ఉన్నటువంటి All India Muslim Personal Law Board Warangal బాధ్యులు కావచ్చు, ఇక్కడ ఉన్నటువంటి పెద్దలు కావచ్చు, ఇక్కడ ఉన్నటువంటి విద్యార్థి ప్రజా సంఘాలు కూడా ఒకటి అప్పీల్ చేస్తా ఉన్నాను. గతంలో ఏదైతే వర్గీకరణ అంశం రేవంత్ రెడ్డి సర్కారు మాట ఇచ్చింది, వాళ్ళ అసెంబ్లీలో బిల్లు పెట్టారు, ఈ రోజు కేంద్రానికి పంపారు. సేమ్ జాతీయ స్థాయిలో ఉన్నటువంటి రాహుల్ గాంధీ గారు కావచ్చు, ఏదైతే మల్లికార్జున ఖర్గే ఏఐసి ప్రెసిడెంట్ కావచ్చు, మల్లికార్జున ఖర్గే గారు ఈ బిల్లుకు అగనెస్ట్ కాబట్టి మాట్లాడారు. కానీ రాష్ట్రంలో ఈరోజు రాష్ట్ర ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు ఉన్నారు. రేవంత్ రెడ్డి గారిని కూడా మనం అప్పీల్ చేయాల్సింది ఏంటంటే ప్రభుత్వాన్ని కూడా అప్పీల్, ఎందుకంటే ఈ సంవత్సరం 8 మంది కాంగ్రెస్ ఎమ్మెల్యేలు ఆ అమెండ్మెంట్ వ్యతిరేకంగా అక్కడ ఓటు వ్యతిరేకంగా చేశారు. ఇక్కడ రాష్ట్ర వ్యాప్తంగా కావచ్చు ఒక ప్రత్యేకమైనటువంటి అసెంబ్లీ సమావేశాన్ని కూడా సమావేశపరిచి ఏదైతే మీ కేంద్ర ప్రభుత్వం తీసుకొచ్చినటువంటి మా ముస్లిం మనోభావాలకు వ్యతిరేకంగా ఉన్నటువంటి ఈ బిల్లును మేము ఏదైతే దేశ స్థాయిలో వ్యతిరేకించినామో ఈ రాష్ట్రంలో కూడా మేము వ్యతిరేకిస్తున్నామని చెప్పేసి రాష్ట్ర అసెంబ్లీ సాక్షిగా బిల్లును కనుక మనం వ్యతిరేకిస్తున్నామని చెప్పేసి తీర్మానించి కనుక ఈ కేంద్రానికి పంపించినట్లయితే ఇది దేశవ్యాప్తంగా చర్చ అవుతుంది. అది తెలంగాణ నుంచే దీనికి వ్యతిరేకంగా ఏదైతే పోరాటం అనేది ముందుకు వచ్చినటువంటి ఆలోచన ఉంటుంది. కాంగ్రెస్ పార్టీ అభిమానులు ఉండొచ్చు, కానీ ఈరోజు పార్టీ విమర్శిస్తలేము, ఎందుకంటే అవకాశం ఉంది. ఈరోజు కాంగ్రెస్ పార్టీ అధికారంలో ఉంది కనుక అసెంబ్లీలో ఏదైతే అమెండ్మెంట్ యాక్ట్ వ్యతిరేకంగా తీర్మానం చేసి కేంద్రానికి కనుక పంపించినట్లయితే ఖచ్చితంగా ఇంటెలిజెన్స్ ద్వారా, ఎస్పీ ద్వారా అధికారికంగా ఏదైతే పెద్ద ఎత్తున కూడా దీని మీద చర్చ సాగుతుంది. మళ్ళీ ఇటువంటి బిల్లును ముట్టుకోవాలి మోడీ అంటే కూడా భారతదేశ వ్యాప్తంగా ఉన్నటువంటి ఎస్సీ ఎస్టీ బీసీ మైనార్టీ ప్రజలు వీళ్ళు వ్యక్తులు కాదు, ఇది ఒక వ్యవస్థ సమూహం అని చెప్పేసి భయపడేటువంటి ఆలోచన ఉంటుంది కనుక ఈ రకంగా మన పనితనం ఉండాలి. మీలో భాగంగా ఒక వ్యక్తిగా, ఒక భారతీయ పౌరుడిగా బీఆర్ఎస్ పార్టీ కార్యకర్త కలిసి వస్తానని చెప్పేసి తెలియజేస్తూ, రేపు జరగబోయే ఇస్లామియా కాలేజ్ గ్రౌండ్స్ లో జరిగేటువంటి సభకు మా వంతు బాధ్యత మీరు ఏ పని చెప్పినా కూడా మేము ఫుల్ఫిల్ చేస్తామని చెప్పేసి కూడా తెలియజేస్తూ అందరికీ కూడా పేరు పేరున ప్రత్యేకమైనటువంటి ధన్యవాదాలు తెలియజేస్తాను. జై భీమ్, జై తెలంగాణ.
ఫెయిర్ మీడియాకు స్వాగతం. మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి మరియు మా వీడియోలను చూడండి. ప్రతి అప్డేట్ల కోసం బెల్ ఐకాన్ను ఆన్ చేయండి. మేము నిజమైన మరియు ఫెయిర్ వార్తలు మరియు రాజకీయ అప్డేట్లను అందిస్తాము.